మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది హౌస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. 93 స్క్వేర్ యార్డ్స్, నార్త్ ఫేస్లో ఉన్న హౌస్ ఇది. లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల టు చెర్లపల్లి వెళ్ళే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ నుంచి దగ్గర అవుతుందండి. ఇది 25 ఫీట్ రోడ్డు. సరౌండెడ్ కూడా హౌజెస్ ఉన్నాయి. ఈ హౌస్ వచ్చేసి ప్లానింగ్ 2 BHK అండి. ఈ ముందంతా ఇది పార్కింగ్ ఏరియా వస్తుంది, ప్లస్ లోపల 2 BHK వస్తుంది. వర్క్ నడుస్తుంది మనకి. ఇది టోటల్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. టోటల్గా రెడీ టు మూవ్ హౌస్ లాగా రెడీ చేసి ఇస్తారు. టోటల్గా కూడా ప్రైస్ 52 ల్యాక్స్లో రెడీ చేసి ఇస్తారండి. Very reasonable rate. ఇది అర్జెంట్ సేల్ ఉంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.